వీళ్ళకు రాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయో నాకు తెలియదు, కానీ ఆ రాళ్ళు పెట్టి వాళ్ళని తల పగలను కొట్టుకుంటే బాగుంటుందేమో అనిపిస్తోంది. అసలు ఈ రాళ్లతో దాడి ఏంటో నాకు తెలియదులే, కానీ వినాయక నవరాత్రులు చేస్తే రాళ్లతో దాడి చేస్తారు మసీదుల నుంచి, లేకపోతే అమ్మవారి నవరాత్రులు చేస్తే దాడి చేస్తారు. ఆఖరికి బతుకమ్మ చేసుకుంటున్నా కూడా ఓర్వలేని స్థితిలోకి ఈ మతోన్మాదులు వెళ్ళిపోతున్నారు. అంటే ఈ మతోన్మాదులను ఏం చేయాలి? అదే రాళ్ళు తీసుకొని ఈ మతోన్మాదులను మనం కొట్టలేమా అంటే మనం చట్టం, న్యాయం, ధర్మం, సర్వేజనా సుఖినోభవంతు అంటుంటాం. కరీంనగర్లో వాళ్ళంతల వాళ్ళు బతుకమ్మ ఆడుకుంటున్న మహిళల మీద ఒక దాష్టుడు, నీచుడు, నికృష్టుడు అయిన ముస్లిం యువకుడు షేక్ సజ్జు దాడి చేసిండు. 21వ తేదీన రాత్రి 9 గంటల సమయంలో శాంతినగర్లోని ప్రైమరీ స్కూల్ గ్రౌండ్లో కాలనీకి చెందిన మహిళలు బతుకమ్మ పండుగ జరుపుకుంటుండగా అదే ప్రాంతానికి చెందిన షేక్ సజ్జు అనే వ్యక్తి వారిపై బండరాళ్లతో దాడి చేశారు. ఈ దాడిలో కాసారపు లక్ష్మి, Madhureddy, Yellamma, Mogili అకిరానందలకు గాయాలయ్యాయి పోలీసులకు తెలిపారు. బాధితురాలు కాసారపు లక్ష్మి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. మంగళవారం నిందితుడు షేక్ సజ్జును అరెస్ట్ చేసి కోర్టుకు తరలించారు. ఈరోజు షేక్ సజ్జు లాంటి వాళ్ళు సమాజంలో దాడులు చేయడానికి సిద్ధమైపోయిందంటే రెండే కారణాలు. ఒకటి, పిచ్చోడు అనే సర్టిఫికెట్ ఈజీగా దొరుకుద్దని. రెండోది, ఇదే వాళ్ళ గురించి గట్టిగా నిలదీసే వాళ్ళు కూడా లేరు అని, మాకేమవుతుంది అనే ధీమా. ఒళ్ళు బలిసి కొవ్వెక్కి తిన్న దరక్క ధర్మం మీదకి పడుతుండ్రు. ఒక్కసారి చెట్టుకు కట్టేసి అదే రాళ్లతో ఒక్కడిని కొట్టడం చూపిస్తే, ఇది నేను రెచ్చగొట్టేందుకో లేకపోతే దాడులు చేసేందుకో మాట్లాడట్లేదన్న ఇక్కడ బాధ అవుతుంది. అమ్మవారిని పెడితే నాంపల్లిలో ఒకటి దాడి చేస్తాడు, బతుకమ్మ గద్దె పెట్టుకుంటే కారుతో గుద్ది ఏంది అని మాట్లాడుతుంది ఒక ఆమె. మళ్ళీ వీళ్ళంతా ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళే ఉంటారు. షేక్ సజ్జు ముస్లిం యువకుడు దాడి చేసిండంటే నువ్వు ముస్లింలను అంటావా అని మాట్లాడతారు. కానీ ఏ రోజు ఒక ముస్లిం పండుగ జరుగుతుంటేనో, ఒక క్రిస్టియన్ పండుగ జరుగుతుంటేనో, ఒక బౌద్ధ పండుగ జరుగుతుంటేనో, ఒక జైన్ పండుగ జరుగుతుంటేనో ఏ హిందూ అయినా దాడి చేసిండా? కనబడవు.